V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
జై హింద్.
జై బోలో భారత్ మాతా జై. జై బోలో భారత్ మాతా జై. వందే వందే.
बोलो भारत माता की वंदे वंदे वंदे।
ಸ್ವಲ್ಪ ಮೊಬೈಲ್ ಇದೆ. ಮೇಡಮ್ ಮೇಡಮ್ ಆ ಕಡೆ ನೋಡಿ.
ಹಿಂದೆ ನಡೀರಿ, ಹಿಂದೆ ನಡೀರಿ.
భారత్ పాక్ మధ్య జరుగుతున్న దాడి ప్రతిదాడుల్లో యుద్ధ భూమిలో వీర మరణం పొందుతున్న అగ్నివీరులందరికీ కూడా బిగ్ సెల్యూట్ చెప్దాం. అలానే తెలుగు జవానైన మురళీ నాయక్ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందినటువంటి జవాన్ ఎవరైతే ఉన్నారో మురళీ నాయక్ వీరమరణం పొందటం చాలా బాధాకరమైన విషయం. మరొక వైపు ప్రతి భారతీయుడు ఆయన మరణం పట్ల గర్వంగా ఫీల్ అవుతున్నటువంటి సందర్భం కూడా ఉంది. నిన్నటి నుంచి చూస్తున్నాం ఆ కుటుంబం రోధిస్తున్న తీరు, కొడుకును కోల్పోయినటువంటి ఆ కన్న తల్లిదండ్రులు రోధిస్తున్నటువంటి తీరు చూస్తూనే ఉన్నాం. మరొక వైపు దేశభక్తి, అలానే ఆ ఇండియా పట్ల తనకున్నటువంటి ఒక కమిట్మెంట్ కూడా, తన కొడుకు ఏ రకంగా యూనిఫామ్, ఆర్మీ యూనిఫామ్ వేసుకున్న తర్వాత నుంచి కూడా ఎలాంటి కమిట్మెంట్తో సర్వీస్ చేస్తున్నాడో కూడా వాళ్ళు చెప్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరొక వైపు ఇప్పుడు ఏదైతే ఈ ఇంకా వార్ సిచ్యువేషన్ అనుకోవాలా, లేకపోతే ఆ స్థాయిలో అగ్రెసివ్గా జరుగుతున్నటువంటి దాడులు ప్రతి దాడుల్లో జవాన్ ఈ సందర్భంలో తను ప్రాణాలు కోల్పోవటం అనేది కూడా వీర మరణంగా మనం అందరం తీసుకోవాలి. ఎందుకంటే యువకులు చాలామంది ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి, అందులో మన తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి తెలుగు జవాన్ వీరమరణం ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. మరొక వైపు ఆయన సాహసం, అలానే దేశభక్తి కోసం ఆయన చేసినటువంటి ప్రాణత్యాగం ప్రతి ఒక్కరూ మరువలేనిది అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్కరూ తమ తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ కాల్పుల్లో కాశ్మీర్లో యుద్ధ భూమిలో వీరమరణం పొందిన అగ్నివీర్ మురళీ నాయక్ పార్థివ దేహం అయితే బెంగళూరు నుంచి ఇప్పుడు వాళ్ళ సొంత గ్రామం సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు మరి కాసేపట్లో చేరుకోబోతోంది. అందుకు తగ్గట్టుగానే ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అక్కడ భారీ స్థాయిలో కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎందుకంటే ఆయన పార్థివ దేహాన్ని చూసేందుకు అంతిమ సంస్కార కార్యక్రమాల్లో కూడా చాలా గౌరవప్రదంగా హానర్ చేసేందుకు చేస్తున్నటువంటి ఏర్పాట్లు కావచ్చు. మరొక వైపు ఆ కార్యక్రమాలకి దాదాపు 15 నుంచి 20 వేల మంది వరకు భారీగా తరలి రాబోతున్నారు, జోహార్లు అర్పించబోతున్నారు అనే సమాచారంతో కూడా ఆ స్థాయిలోనే జిల్లా అధికార యంత్రాంగం కూడా భారీ ఏర్పాట్లు చేస్తోంది. ట్రాఫిక్ ఆంక్షలు కావచ్చు, ఏదైతే అదొక విలేజ్ కాబట్టి, కల్లితండా అనేది ఒక గ్రామం కాబట్టి ఆ గ్రామంలో అంత క్రౌడ్ని మెయింటైన్ చేసే విధంగా కూడా, ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించేందుకు, వీర జవాన్కు ఘన నివాళులు అర్పించేందుకు కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు కూడా రాబోతున్నారు కాబట్టి as per schedule police department కూడా ఆ తరహాలోనే భారీ ఏర్పాట్లు చేస్తోంది. ట్రాఫిక్ నియంత్రణ చర్యలు చేపడుతోంది. మరొక వైపు స్థానిక యంత్రాంగం కూడా రోడ్లు విస్తరణ పనులు చేపట్టడం కావచ్చు, మెడికల్ క్యాంపులు నిర్వహించడం కావచ్చు, ఇవన్నీ కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు ఇప్పుడు జరుగుతున్నటువంటి, అంటే పాక్ ఎంత అహంకారపూరితమైన దాడులకు తెగబడుతుందో ఆ దాడులను వ్యూహాత్మకంగా బలంగా అగ్రెసివ్గా తిప్పికొట్టే విధంగా కూడా ఎప్పటికప్పుడు ప్రధాని మోదీ కీలకమైనటువంటి భేటీలు నిర్వహిస్తున్నారు. అప్పటికప్పుడు కీలకమైనటువంటి ఆదేశాలు, కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. ఇంకా ఇంకా మన సైన్యాన్ని స్ట్రెంగ్తిన్ చేసేందుకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారని చెప్పటంలో ఎలాంటి డౌట్ లేదు. ఎప్పటికప్పుడు మీడియా ద్వారా మీరు కూడా అప్డేట్స్ చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే కేంద్రం ఎలాంటి డైరెక్షన్స్ తీసుకున్నా కూడా ఇమీడియట్గా అందరికీ తెలియజేసే ప్రయత్నంలో మీడియాకి రివీల్ చేస్తోంది. మీడియా ద్వారా ప్రకటనలు ఎక్కడికక్కడే. ఎందుకంటే ప్రజలను ఫస్ట్ అప్రమత్తం చేయాలి. ఈ దాడులు ప్రతిదాడులు జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ పాకిస్తాన్ ఆర్మీ కావచ్చు ఎంత దారుణాతి దారుణంగా కేవలం భారత సైన్యాన్ని, భారత పౌరులనే టార్గెట్ చేస్తూ జరుపుతున్నటువంటి దాడులను అదే స్థాయిలో గట్టిగా బలంగా తిప్పికొట్టే ప్రయత్నాల్లో ఏ స్థాయిలో మనం సైన్యాన్ని బలోపేతం చేయాలనే దానిపై కూడా ప్రధాని మోదీ విదేశాంగ రక్షణ శాఖ మంత్రులతో కూడా పూర్తి స్థాయిలో ఒక కసరత్తులు ప్రారంభించడం, కీలకమైనటువంటి భేటీలో నిర్ణయాలు తీసుకోవడం కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఈ దాడులు ఏవైతే జరుగుతున్నాయో, పెహల్గాం దాడి తర్వాత ఖచ్చితమైన ప్రతీకార చర్య తీసుకుంటాము అని ఒక గట్స్తో తీసుకున్నటువంటి డెసిషన్ ఏదైతే ఉందో అది ఒక డెడికేషన్తో కూడినటువంటి స్టేట్మెంట్గా ఇప్పుడు మనం ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా అర్థం చేసుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంది. ఎందుకంటే ఒక భారతీయ మహిళ కన్నీళ్లు పెట్టుకుంటే ఆ కన్నీటి బొట్టుకు కూడా విలువ ఉంటుంది అని చూపించడమే ఈ వేరోచితమైనటువంటి సైన్యం చేస్తున్న సాహసమైన పోరాటాలు అని కూడా చెప్పొచ్చు. వాళ్ళ సేవలు నిజానికి అజరామరమైనవి. మనం ఎంత మాటల్లో చెప్పుకున్నా కూడా వాళ్ళ సేవలను మాత్రం మనం ఆ స్థాయిలో కొనియాడలేమని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈవెన్ అప్పటి నుంచి పహల్గామ్ దాడి తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయంలో ఉంది అన్న విషయం మనకి 7వ తేదీ నుంచి కూడా అర్థమవుతోంది. ఎందుకంటే అర్ధరాత్రి 1 గంట సమయంలో మొదలైనటువంటి పాక్పై ఏదైతే ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేస్తూ జరిపిన దాడుల తర్వాత ఇలాంటి నిర్ణయం భారతీయ పౌరులు ప్రతి ఒక్కరూ గర్వించదగింది. ఖచ్చితంగా మేము సైతం అంటూ కూడా సైన్యానికి సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. కొంతమంది అయితే ఈ పోరులో, ఈ పోరాటంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తే సిద్ధంగా ఉన్నాం రావటానికి అంటూ కూడా యువత ముందుకు వస్తున్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, టెరిటోరియల్ రిక్రూట్మెంట్ జరుగుతోంది. ఇప్పటికే కేంద్రం ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. 18 నుంచి 42 సంవత్సరాల వయసు ఉన్నవారు డిగ్రీ అర్హతతో ఎవరైనా సైన్యంలో పనిచేయటానికి సిద్ధంగా ఉంటే ఇమీడియట్గా అప్రోచ్ అవ్వండి అంటూ కూడా ఒక ప్రకటన విడుదల చేయటంతో పెద్ద ఎత్తున యువతరంగం తరలి వెళ్తోంది. ఈ దృశ్యాలన్నీ చూస్తే దేశభక్తి ఉప్పొంగటమే కాదు, ప్రతి ఒక్కరు రోమాలు నిక్కపొడుస్తున్నాయి. ఇంతమందిలో మనం ఇంత ప్రౌడ్గా ఫీల్ అవుతున్నామా మన దేశం పట్ల, మన భారత సైన్యం పట్ల, కేంద్రం తీసుకుంటున్నటువంటి డేర్ డెసిషన్స్ పట్ల అనిపిస్తూ ఉంది. ఎంతో మంది యువత ముందుకు వస్తున్నారు. ఎస్, మేము సైతం ఈ పోరులో, ఈ పోరాటంలో ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, ప్రాణాలకు తెగించి పోరాటానికి సిద్ధంగా ఉన్నామంటూ యువత కదిలి ముందుకు వస్తుంటే ఇంకాస్త ఇంకాస్త కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుందని చెప్పొచ్చు. సో ఆ స్థాయిలోనే కేంద్రం ప్రధాని మోదీ కూడా నిర్ణయాలు చాలా కీలకంగా తీసుకుంటున్నారని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ కూడా తెలుగు జవాన్ మురళీ నాయక్ గారు మృతి కూడా చాలా బాధాకరం. ఒకవైపు ఆ కుటుంబం రోధిస్తున్న తీరు, ఆ తల్లి అయితే ఆ ఫోటో ఫ్రేమ్లో ఆ బిడ్డని లేనాన్న నా కోసం రానాన్న అంటూ ఆమె చెప్తున్న మాటలు ప్రతి ఒక్కరు గుండెళ్ళు పిండేస్తున్నాయి, కళ్ళల్లో కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. కానీ ఇలాంటి అదృష్టం ఎవరికి వస్తోంది? దేశం కోసం ప్రాణత్యాగం చేసేటటువంటి గొప్ప అవకాశం ఎవరికి వస్తోంది? అది నీ బిడ్డకు వచ్చింది. మీకు మా సానుభూతితో పాటు మేము అండగా ఉంటాము అనే భరోసా కూడా సోషల్ మీడియా వేదికగా ఎంతో మంది, వేల మంది కాదు, లక్షల మంది కాదు, కోట్లాది మంది ముందుకు వస్తున్నటువంటి ధైర్యం చెప్తున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఆ కన్న తండ్రి కూడా తన కొడుకు యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఎంత కేర్ తీసుకుంటున్నారు, ఆ ఫొటోస్ అన్ని కూడా ఎంతో ధైర్యంగా అతనిలో ఆత్మస్థైర్యాన్ని కూడా నింపి మనకొక గౌరవం తీసుకురావాలి అన్నట్టుగా అతన్ని విధులకు పంపించినటువంటి ఫోటోలు కూడా రివీల్ అవుతుంటే వాటన్నిటిని కూడా చూసి ప్రతి ఒక్కరి గుండె ఉప్పొంగిపోతుందని చెప్పొచ్చు. దేశం అంటే ఇదే, సమైక్యత అంటే ఇదే అనేటటువంటి ఒక నినాదం బలంగా ముందుకు వెళ్తోంది. ఖచ్చితంగా సాయుధ దళాలు చేస్తున్న వీరోచితమైన సాహసోపేతమైనటువంటి ఈ సేవలకు ప్రాణాలు తెగించి మరి చేస్తున్నటువంటి ఈ పోరాటానికి ఖచ్చితంగా మనం అందరం కూడా బిగ్ సెల్యూట్ చెప్పాల్సిందే. సో ఇక్కడ కూడా ఆయన పార్థివ దేహానికి జరగబోతున్న అంతిమ సంస్కార కార్యక్రమాల్లో కూడా వేలాది మంది తరలి రాబోతున్నారు కాబట్టి ప్రభుత్వం కూడా, జిల్లా యంత్రాంగం కూడా ఆ స్థాయిలోనే భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. మొత్తం సాయంత్రం 7 గంటల ఆ ప్రాంతం కల్లా ఇప్పటికే చాలా మంది తరలి వెళ్తున్నారు ఆ ప్రాంతానికి. ఏదైతే ఆ కల్లితండాలో ఉన్నటువంటి మురళీ నాయక్ గారు, వీర జవాన్ అగ్నివీర్ అయినటువంటి మురళీ నాయక్ గారి సొంత గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామంలో ఆయన సొంత ఇంటికి వెళ్ళి చాలా మంది పరామర్శిస్తున్నారు, ఆ కుటుంబానికి సెల్యూట్ చేసి వస్తున్నారు. ఆయన చనిపోయిన తర్వాత ఆ విషాదకరమైన వార్త అందరి గుండెల్ని పిండేసినప్పటికీ కూడా ఇదొక ప్రౌడ్ మూమెంట్గా ఫీల్ అవుతున్నటువంటి అనేక మంది యువతరంగాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా కూడా మాజీ సైనికులు కావచ్చు, సైనికులు కావచ్చు, పెద్ద ఎత్తున యువత కావచ్చు, మొత్తం అధికార యంత్రాంగానికి సంబంధించి ప్రభుత్వ అధికారులు కూడా పెద్ద ఎత్తున చేరుకోబోతున్నారు. ఆయనకైతే మాత్రం చాలా గౌరవప్రదమైనటువంటి అంతిమ వీడ్కోలు జరగబోతోందని చెప్పొచ్చు. మరొక వైపు ఇంకొక జవాన్ని కూడా మనం కోల్పోయాం, చాలా బాధాకరమైన విషయం. ఒక్కొక్కరు అంటే ఇక్కడ ఇది ఎలాంటి ఫైట్ అంటే కేవలం ఒక క్రూరత్వం పైన జరుగుతున్నటువంటి పోరుగానే మనం చూడాలి. అక్కడ ఏ మాత్రం కూడా సమర్థించటానికి కూడా కారణాలు లేవు పాకిస్తాన్ వైపు. ఎందుకంటే కేవలం భారత పౌరుల్ని, భారత ఆర్మీని టార్గెట్ చేస్తూ చేస్తున్నటువంటి ఆ దాడులను ఎంత వ్యూహాత్మకంగా తిప్పికొడుతోందో మన సైన్యం. ఆ ప్రతి వీడియో కూడా ఇండియన్ ఆర్మీ నుంచి రివీల్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కానీ పోస్టులు కానీ చూస్తుంటే రోమాలు నిక్కపొడుస్తున్నాయి. అంటే ఈ స్థాయిలో స్ట్రాటజికల్గా ముందుకు వెళ్తోంది మన సైన్యం, మన కేంద్రం అని ఖచ్చితంగా మనందరం కూడా బిగ్ సపోర్ట్ ఇవ్వాలి, బిగ్ సెల్యూట్ చేయాలి. ఈ యుద్ధ భూమిలో వీరమరణం పొందుతున్న ప్రతి ఒక్క అగ్నివీరులకు కూడా బిగ్ సెల్యూట్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.